Hi friends, I Madhavabangari. Welcome to my YouTube channel. ఈరోజు పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం రామగుండం గ్రామంలోని రాముని గుండాల కాడికి వచ్చాము. అద్భుతమైన వాటర్ ఫాల్స్ ప్రదేశం ఇది. ప్రకృతి రమణీయంలో అద్భుతమైన ప్రదేశం ఉంది ఇక్కడ. ముందుగా మనం ఎంట్రీ కాగానే ఇక్కడ పంచపాండవులు దర్శనమిస్తారు మనకు. పంచపాండవులు ఇక్కడ వనవాసం చేసిన టైంలో వచ్చారని స్థల పురాణంలో ఉంది. తర్వాత పక్కకు వెళ్తే అక్కడ కాలభైరవ గుడి ఉంది. కాలభైరవుని గుడి ఉంది ఇక్కడ. కాలభైరవుని గుడి కింద భైరవ గుండం ఉంది అన్నట్టు. అంటే ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క గుండం లేక అన్నట్టు ప్రదేశం ఇది. ఇది కాలభైరవుని విగ్రహం కింద కాల భైరవ గుండం ఉంది. పక్కనే గణపతి గుండం ఉంది. గణపతి దేవుడు ఉంటాడు, నందీశ్వరుడు ఉంటాడు. ముందట గణపతి, ముందటనే శ్రీరాముడు ప్రతిష్టాపించిన శివలింగం ఉంది. పక్కనే గౌతమ్ మహర్షి ఉన్నాడు అన్నట్టు. పక్క గుడి ఉంటుంది పక్కకు. ఇది గౌతమ్ మహర్షి విగ్రహం. దాని ముందట గౌతముని గుండం ఉంది. అంటే వీళ్ళందరూ ఇక్కడ స్నానం ఆచరించి ధ్యానం చేసుకునేవారు అన్నట్టు మాకు ఇక్కడ అర్థమైంది. పైకి వెళ్ళి చూస్తే ముందుగా నాగకన్యల విగ్రహాలు, అంటే ఇక్కడ బొమ్మలు చెక్కారు. ఇక్కడ వన దుర్గా ఉంది, దుర్గామాత. దుర్గామాత పక్క పొంటి పాండవుల గృహ ఇది. అంటే ఇక్కడ ఉన్న ప్రదేశంలో పెద్ద గృహ లెక్క ఉంది. ఇది ఒకటి పురాతన గృహ, పాండవుల గృహ అంటారు. అంటే పాండవులు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆయుధాలను దాచిపెట్టుకొని ఇక్కడ తల దాచుకునేవారని స్థల పురాణం చెప్తుంది. పాండవుల గృహ, చిన్న గద, ఆనవాళ్ళ చిన్న గద, ఆయుధాలు అని చెప్తున్నారు ఇక్కడ. చాలా అద్భుతమైన ప్రదేశం ఉంది. ప్రకృతి వాతావరణంలో చిన్న చిన్న రాళ్లతోటి ఈ గృహ అంతా సృష్టించబడ్డట్టుంది. ఇక్కడ వాళ్ళు ఏమంటారంటే భీమునికి 1000 ఏనుగుల బలం ఉంది కాబట్టి భీముడే తవ్విండు ఇక్కడ స్నానం ఆచరించడానికి, ఎప్పటికి నీళ్ళు ఉండడానికి మనకు అని చెప్పి, వాటర్ సోర్సెస్ ఉండడానికి అని. ఫస్ట్ రాముడు తిరిగాడిన ప్రదేశం అట ఇక్కడ. అందుకే రాముని గుండం, భైరవ గుండం, జాంబవ గుండం, నేతి గుండం, విఘ్నేశ్వర గుండం. ఇక్కడ 108 గుండాలు ఉన్నాయి. ఒక్కొక్క గుండానికి ఒక్కొక్క పేరుంది. అలాగే రాముని గుండం ఉంది కాబట్టి ఇక్కడ రామగుండం అని పేరు వచ్చింది. చాలా అద్భుతమైన ప్రకృతి వనమూలికలతో ఉన్నది మేము గమనించాము. ధ్యానం చేసేవారు కావచ్చు ఇక్కడ ఋషులందరూ. ధ్యానం చేయడానికి అనుకూలమైన ప్రదేశం ఇది.
అద్భుతమైన సెలయేళ్ళు, సెలయేళ్ళతోటి ఒక్కొక్క గుండం ఇట్లా ఏర్పడ్డదని మాకు అనిపించింది. ఈ గుహలు ఏర్పాటు చేసుకొని ఇక్కడ ధ్యానం చేయడానికి అనుకూలమైన ప్రదేశం. తపస్సు చేసేవారు అనుకుంటా ఋషులందరూ ఇక్కడ. మేము చూసి ప్రదేశంలో మాకు అనిపించింది చాలా తపస్సు చేశారు ఇక్కడ, అందుకే ఇంత అద్భుతంగా ఉన్న ప్రదేశం ఇది. Okay friends, bye.